హలో మామా, welcome back to our channel. So మళ్ళీ ఒక కొత్త వీడియో చాలా రోజుల తర్వాత. సో ఈ వీడియోలో మనం చేసేబోయేది వచ్చేసి స్టీలింగ్ అనమాట. మిలిటరీ బేస్కి వెళ్ళిపోతున్నాం for the first time. Security చాలా ఉందని విన్నా. సో మనం స్టీల్ చేయబోయే కార్ వచ్చేసి లేటెస్ట్ రోల్స్ రాయ్స్ అనమాట. ఫ్యాంటమ్ I think అనుకుంటా. అదే మిలిటరీ బేస్లో ఉంది. సో చాలా టఫ్ సిచ్యువేషన్ ఇది మాత్రం ఫేస్ చేయాలి. సో లేట్ చేయకుండా ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాం. ఆ ఇంటి దగ్గర ఏం వెహికల్స్ ఉన్నాయి? ఒక పని చేద్దాం, ఆప్షన్లో కొన్ని తీసుకెళ్దామా? ఈ రెండు నా ఓన్ కార్స్ అని తెలుసులే అందరికీ, కానీ అది వేరే విషయం. సో వెళ్ళిపోదాం ఇంటి దగ్గరికి. సో ఇంట్లోకి కూడా వచ్చేసా. నెక్స్ట్ ఇంకా డ్రెస్అప్ అయిపోవడమే. సో నేను వెళ్ళి రెడీ అయ్యేసి వస్తా ఇంట్లోకి. నాకు ఏ వెహికల్ తీసుకెళ్ళాలో అర్థం కావట్లేదు, కానీ మ్యాక్సిమం అదే తీసుకెళ్ళిపోతా. ఒక పని చేద్దాం, ఏంటంటే మొత్తం ఇంకా ఫేస్ కనిపించకుండా మొత్తం కవర్ చేసేసుకుందాం. ఎస్, రెడీ కూడా అయిపోయాం. ఈ డిఫెండర్ నేనే పెట్టేద్దాం. ఊరస్ నువ్వు కూడా అక్కడ ఉండు, దీన్ని తీసుకెళ్ళిపోదాం. అదర్వైజ్ ఒక పని చేద్దామా, కలర్ మార్చేద్దామా కార్కి? ఏ కలర్ పెడదాం? ఆర్మీ కదా. Yes, it's not bad colour. So late చేయకుండా ఇంకా వెళ్ళిపోదాం. నేను మళ్ళీ మార్చేసాలండి కార్, నేను నా దగ్గర తెచ్చుకున్నాక, లేకుంటే ఎందుకు పెడతా ఊరికి అక్కడే. ఎస్, ఫస్ట్ ఒకసారి చూద్దాం ఎంతమంది ఉన్నారో. ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు డ్యామేజ్ కూడా ఎక్కువ అవ్వదు, because ఆ కార్లో కూర్చుంటే వాడు ఏం చేయలేడు. అంత ఏమంటారు, అంత టెక్నాలజీ.
టెక్నాలజీగా సేఫ్టీ. అయ్యయ్యయ్యయ్యయ్యో, నా కార్ ఫ్లిప్ అయిపోయింది. లెగు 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 లెగు. ఓ షిట్, డోర్లను ఓపెన్ అయ్యాయింది. నేను మళ్ళీ ఇప్పుడు రిపేర్ చేసుకోవాలి దీన్ని. సో రిపేర్ చేసుకొచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం. సో రిపేర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ముందర మీరు చూడొచ్చు, మిలిటరీ బేస్ కనిపిస్తుంది అనుకుంటా, రైట్? నేను ఎవరు లేరు, కార్ ఎక్కడుంది? ఓ ఓ ఓ ఓ ఓ ఇంతమంది ఉన్నారు ఏందబ్బా, పైన తిరుగుతున్నారు ఇద్దరు. ఓయమ్మా, లాస్ట్లో అక్కడొకడు ఉన్నాడు నన్ను చూస్తే. ఓయమ్మా, ఏ పైన చూసారు ఒకడు పరిగెత్తుకుంటా. అయ్యా చూసినారు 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 చూసినారు. నేను కారు దూరంగా పెట్టుకుంటా ఫస్ట్. నేను దిగిపోతా నేను దిగిపోతా నేను దిగిపోతా. సో ఒకసారి డ్రోన్ని పంపిద్దాం, ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఎలా పంపిద్దామో వద్దా డ్రోన్ని? పంపిస్తే ఒకసారి చూడొచ్చు కదా కార్ ఎక్కడుందో. సరే ఒకసారి పంపిస్తా డ్రోన్ని. సో డ్రోన్ని తీసా బయటికి పంపిస్తున్నా. ఎక్కడుంది నా కారు? అదిగో. ఆహా, సెక్యూరిటీ ఎక్కడ ఉన్నారు? ఓకే ఓకే, సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ముందరికెళ్ళి తిప్పుకొచ్చుకొని పెట్టుకుందాం కారు. చాలా మంది ఉన్నారబ్బా పోలీసు వాళ్ళు, కష్టం కదా ఇట్లయితే. సరే నో ప్రాబ్లం. మళ్ళా నాయన వద్దురా వద్దురా, ఇందాక నువ్వు బొక్క పడిందిరా నాకు ఫ్లిప్ అయ్యి. సరే కార్ ఇక్కడ పార్క్ చేసేద్దాం. ఎలా వెళ్దాం? కార్ తీసుకెళ్దామా లోపలికి వద్దా?
నాకు అందరు కనిపిస్తున్నారు, నా దగ్గర వెపన్స్ కూడా ఎట్లనే ఉన్నాయి. ఇప్పుడు విజృంభిస్తా. స్నైపర్ ఎక్కడున్నాడు? అరే రే నువ్వు ఆగురా. No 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 no. ఇక్కడ ఎవడో చూసాను ఇందాక. హాయ్ బ్రో, ఏంద్రా ఒక్కడి తగలడంలో బుల్లెట్ ఉన్నారా లేరా అసలు? సో లోపలికి వెళ్ళాలనేమో. అక్కడ స్ట్రైట్గా ఉన్నాడు అబ్బా ఒకడు, కనబడడం లేట్ ఎందుకో. What the hell, అరే ఏంద్రా ఇది అసలు, ఇంత వరస్ట్ ఉంది అసలు, ఏంది ఇది? మిషన్ గన్ తీస్తే బెస్ట్. వచ్చావు చూసావా నాన్న, దా నీకోసమేలే. దా నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఉన్నారు ఉన్నారు, రావాలి అట్లా మెల్లగా వచ్చేస్తే నా పని తొందరగా అయిపోద్ది. నువ్వేం రాజా ఇడ? Head shot baby. అన్న అన్న బాగా కాలుస్తున్నావే, నైస్ ప్రొఫెషన్ ఇది, బాగా కాలుస్తున్నావు సూపర్. కానీ నా చేతిలో ఎక్కువ రోజులు బతకవులే. Where's my sniper buddy? Hello baby, nice shot nice shot nice shot. So ఇంకా ఎక్కడ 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 స్ట్రైట్గా ఉన్నాడు కదా ఒకడు, అనేసేద్దామా? Hey baby hello, yes that's it. అయ్యో అక్కడ ఇంకొకడు ఉన్నాడు. ఏంద్ర ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు ఇక్కడ? వన్ షాట్ అంతేనా? ఏంది అంతేనా? నాకే మేలు. ఇంకా ఇప్పుడు నేను కారు ఎక్కి నాకు వస్తే నా కథ ఏందో నాకు అర్థం కావట్లేదు ఇంతవరకు. దీన్ని సేల్ చేద్దామా, ఉన్నించుకుందామా? నాకు బ్యాడ్ హ్యాబిట్ ఉందబ్బా, ఏదైనా మిషన్ వచ్చినప్పుడు ఎవరన్నా బ్యాలెన్స్ ఉంటే నచ్చదు. సో వెళ్ళి మొత్తం కంప్లీట్ చేసుకునే బయటికి అడుగు పెడదాం, ఏమంటారు?
డార్లింగ్ నమస్తే. దిగుతున్నా, ఉండరా ఉండరా, ఎందుకురా ఎందుకు? నాకు ఒక్క బుల్లెట్ తగిలిన అయిపోతావు నా కొడక. వద్దు కాల్చకురా కాల్చకురా అని చెప్తానా కూడా ఏమంతా ఇడియట్. ఔర్ అయిపోయినారా ఉన్నారా ఇంకా? రావాలమ్మా బయటికి. నా అంతకు నేను పట్టుకుంటే దొబ్బుతా, అట్టా ఇట్ట దొబ్బను. దో మెయిన్ ఇక్కడ ఎడ్జెస్ ఉంటారు కదా, I mean border, ఈడ ఉంటారు. ఓ లేరే, మన మంచిగాలేండి. So every one clear. నా కార్ ఎట్లా, నా కార్ ఎట్లా, నా కార్ ఎట్లా అక్కడ? పోనీలేండి వెళ్ళిపోదాం. నా కారు నేను ఇంటికి తెప్పించేసుకుంటా. వద్దు వద్దు, ఇందాకనే ఫ్లిప్ అయినావు నువ్వు, వద్దా దండం నీకు. నా అక్కడ పార్కింగ్ బాగుంటుందని చెప్పి కొత్త ఇంటికాడ అక్కడ పెడుతున్నా వెహికల్స్ అన్నీ. ఎక్కువ ఉండడం లేదు, నేను ఎక్కువ తీసుకెళ్ళేది యూజ్ చేసేది డిఫెండరే. డిఫెండర్ తీసుకెళ్ళింటే ఏమన్నా రాబరీకి బిస్కెటే నేను మాత్రం. నా కార్లు ఉన్నాయా? ఉన్నాయిలేండి. సో దీన్ని ఎడబెట్టాలి ఇప్పుడు. ఇక్కడ ఆనిచ్చేద్దాము గోడకు, ఎందుకంటే దూరం నుంచి వచ్చిందంటే కనిపిస్తుంది అబ్బా ఎదురుగా. ఇక్కడ గోడ కానిచ్చేస్తే కనిపించదు. బ్యాక్ సైడ్ పెట్టచ్చు కానీ బ్యాక్ సైడ్ హౌసెస్ ఉన్నాయి కదా. సీక్రెట్ ప్లేస్ అంటూ నాకు ఏమీ లేదు. ఇక్కడ పెట్టేద్దాం కారు. 2 రోజులు బయటకు తీయద్దు, మళ్ళీ తీసి కొంచెం మోడిఫికేషన్. ఒక పని చేద్దాం, మన షోరూమ్కి ఆ మోడల్స్ తెప్పించుకుందాం, సేల్ చేద్దాం బయట. దాంతో మనం కూడా వాడుకోవచ్చు కదా. ఇంకా ఎవడు కొన్నాడని ఎవడు తెలుస్తుంది ఇంకా. సో అది మా మరి వచ్చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Until then bye bye.